అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే వైసీపీ కుక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓజీ సినిమా మీద బడి వేడటం మొదలుపెట్టారు. గత నాలుగైదు రోజుల నుంచి చూస్తున్నా ఓజీ సినిమాని బాయ్కాట్ చేయాలి బాయ్కాట్ చేయాలి అని చెప్పేసి వీళ్ళు బాగా సర్క్యులేట్ చేస్తున్నారు, బాగా ట్రెండ్ చేస్తున్నారు, బాగా పోస్టర్లు పెడుతున్నారు, బాగా వీడియోలు కూడా చేస్తున్నారు ఈ సినిమాని బాయ్కాట్ చేయాలి అని. అని నిన్నటి నుంచేమో ఓజీ సినిమాకి టికెట్లు పెంచుకోవచ్చని ఏపీ ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. నిన్నటి నుంచి దాని మీద పడి వీళ్ళు ఏడుస్తున్నారు. వీళ్ళు అధికారంలో ఉంటే ఇష్టం వచ్చినట్టు టికెట్లు పెంచేసుకున్నారు, వీళ్ళు సినిమాకి ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేసేసుకుంటున్నారు, ప్రజల రక్తాన్ని పీల్చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు అని చెప్పి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నారు. ఒక పక్క బాయ్కాట్ చేయాలని పోస్టులు పెడుతున్నారు, మరో పక్క టికెట్ల మీద కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రెండింటి గురించి ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. దానికంటే ముందుగా ఈ మధ్యకాలంలో ఈ ఛానల్ మీద ఈ ఛానల్లో నేను వీడియోలు పెద్దగా చేయలేదు కాబట్టి కొంచెం రీచ్ చాలా పడిపోయింది ఛానల్కి. కాబట్టి మీరు ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కొత్తగా హైప్ అని వచ్చింది, దాన్ని హైప్ చేయగలిగితే ఛానల్ మళ్ళీ బూస్టప్ అవుతుంది, మళ్ళీ రీచ్ పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేసి అలాగే హైప్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ లైక్ అనేది మర్చిపోవద్దు. ఓకే సరే, ఫస్ట్ బాయ్కాట్ గురించి మాట్లాడుకుందాం. నాలుగైదు రోజుల నుంచి ఈ సినిమాని బాయ్కాట్ చేయాలి బాయ్కాట్ చేయాలని చెప్పేసి వీళ్ళు విపరీతంగా పోస్టులు పెడుతున్నారు. నేను చూసా, వాళ్ళు కారణం తెలిసి వాళ్ళు అంటే వాళ్ళు దేని మీద ఏ కారణం చూసి వీళ్ళు బాయ్కాట్ అని ట్రెండ్ చే ట్రెండ్ చేస్తున్నారో దాన్ని చూసిన తర్వాత నిజంగా నాకు నవ్వు వేసింది. అంటే వీళ్ళకి నిజంగా సిగ్గు లేదనిపించింది. ఏదైతే సుగాలి ప్రీతి ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూని పవన్ కళ్యాణ్ గారు టేకప్ చేయలేదు, ఆ తల్లికి న్యాయం జరగలేదు, కాబట్టి మేము ఈ సినిమాని బాయ్కాట్ చేస్తున్నామని చెప్పేసి ఒక పనికి మాలిన పోరంబోకు కుక్క ఒకడు పోస్టింగ్ పెడతాడు. మరొక కుక్క ఏం పెట్టుతుంది అంటే ఈ సైడ్లో పెడతా చూడండి. ఇది చూసిన తర్వాత నిజంగా ఈయన కాడ నా దగ్గరగా అంటే చెప్పు తీసుకుని కొట్టాలనిపించింది. అంటే కులాల కులాలని మతాలకి మతాలకి కులాల కులాలకి వీడు గొడవలు పెడుతున్నాడు. వీడేం పెట్టాడు చూడంటే, వీడు లోగో మాత్రం చిరంజీవి గారిని పెట్టుకున్నాడు. వీడేం చెప్పి పెట్టాడంటే, రెడ్డి చూడడు, కమ్మ చూడడు, మైనారిటీ అసలే చూడరు, దళితులు బీసీ వర్గాలు అసలు చూడరు, మహేష్ ఎన్టీఆర్ ప్రభాస్ అభిమానులు చూడరు, చూస్తే గీస్తే ఆ జన సైనికు కుక్కలు చూస్తారు, నీది ఒక బ్రతుకు, ఇది నీ సినిమా, నారా పావలాగా అని చెప్పి వీడు పోస్టర్ పెట్టాడు. నిజంగా వీడు నిజంగా ఒక అబ్బకే పుట్టాడా లేకుంటే పది మంది మింగితే పుట్టాడా అని డౌట్ కలిగింది నాకు నిజంగా. సారీ this word, అంటే తప్పుగా మాట్లాడ అంటే నాకు అనిపించింది, అంటే ఒక అబ్బక పుట్టినోడు అయితే నిజంగా ఇలాంటి పోస్టులు పెట్టడు. అరే సినిమాని సినిమాగా చూడరు, సినిమాని సినిమాగా తీసుకోరు. ఈ సినిమా మీద రెడ్డి చూడడు, కమ్మ చూడడు, మైనారిటీలు చూడరు, the Mahesh Babu fans చూడరు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే అంటే ఏంటి మీరు అర్థం?
కులాల కులాలకు గొడవలు పెట్టాలనా? మతాల మతాలు గొడవలు పెట్టాలనా? అభిమానులు అభిమానులు గొడవలు పెట్టాలనా? వాళ్ళు రెచ్చగొట్టే రెచ్చగొట్టే పోస్టే కదా ఇది. రెడ్డి చూడడు కమ్మ చూడడంటే ఇప్పుడు రెడ్డి కమ్మ కొట్టుకోవాలా? మైనారిటీ చూడాలంటే ఇప్పుడు మైనారిటీలు ముస్లిమ్స్ లేకుంటే రెడ్డి కమ్మ వాళ్ళు కొట్టుకోవాలా? ఇప్పుడు Mahesh Babu fans, N T R fans, Prabhas fans చూడాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అలాగే మిగతా ఫ్యాన్స్ కొట్టుకోవాలా? ఇదే కదా ఇది ఉద్దేశం, ఇదే కదా ఇది ఆలోచన. ఇంత దిక్కుమాలిన బతుకులు బతుకుతున్నారు, మీకు సిగ్గు లేదు అసలుకి? ఇలాంటి పోస్టులు పెడతారు ఎవరైనా? సిగ్గుందరా మీకు? మీ బతుకులకి నిజాయితీగా బతకడం తెలియదు, నిజాయితీగా రాజకీయం చేయడం తెలియదు. మీ బతుకులన్నీ కూడా ఇలాగే ఉంటాయి, పనికి మాలిన బతుకులు. మీది ఒక బతుకారా ఇలాంటి తప్పుడు పోస్టులు పెడుతున్నారు? కుక్క బతుకు కుక్క బతుకుతుంది, మీరు బతుకుతుంది, పంది బతుకుతుంది, మీరు బతుకుతున్నారు, సిగ్గు లేకుండా. ఇంకొకటి ఏం పెట్టాడంటే అది అది ఇంకా హైలైట్. ఈ ఈడు అసలుకి మనిషి కాదు జంతువు అనే దానికి ఏది కారణం. వీడు ఏం పెట్టాడంటే అనకాపల్లిలో ఘోరం, O G cinema premiere show ticket కొన కొనడానికి డబ్బులు ఇవ్వలేదని మద్యం మత్తులో సొంత తల్లిని హత్య చేసిన జన సైనికుడు అని చెప్పేసి వీడు ఒక పోస్ట్ పెట్టాడు. వీడికి నిజంగా బుర్ర ఉందా, బుద్ధి ఉందా, నిజంగా వీడికి అర్థం కాల. అది వాస్తవానికి ఆ ఆ సంఘటన వేరు, అసలైన ఇష్యూ ఏదైతే ఉందో ఇది అనమాట. ఈ పోస్ట్ కాలం మీ సైడ్ చూడండి. ఇది మద్యం మత్తులో కన్న తల్లిని హతమార్చిన కసాయి కొడుకు, అనకాపల్లి జిల్లా నరసరావుపేటలో దారుణ ఘటన జరిగింది. ఇది ఒరిజినల్. మద్యం మత్తులో కన్న తల్లిని చంపేశాడు, ఇది న్యూస్, ఇది జరిగిన ఒరిజినల్ ఘటన. కానీ ఈడేం పెట్టాడంటే దాన్ని ఫోటో తీసేసుకొని వీడేం పెట్టాడంటే అనకాపల్లిలో దారుణం, O G cinema cinema premiere show ticket కోసం అని చెప్పేసి వీడు దీన్ని ఒక నెగిటివ్ పబ్లిసిటీ చేయటం మొదలుపెట్టారు. అంటే ఒక పక్క సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి, అసలు వాస్తవాలు కనపడుతున్నాయి, సంఘటన వేరు. అనకాపల్లిలో కొడుకు తల్లి హతమార్చాడు, కొడుకుని కొడుకు తల్లిని హతమార్చాడు, ఇది వార్త, ఇది జరిగింది. దాన్ని తీసుకొచ్చి ఓజీ సినిమా కోసం టికెట్ ఇవ్వలేదు, కడతల్లి కడతల్లిని కడతరిచారని చెప్పేసి వీళ్ళు పోస్టులు పెడుతున్నారంటే నిజంగా వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి, ఏ చెప్పుతో కొట్టాలి మీరే చెప్పండి. నిన్నటి నుంచి ఇలాంటి కాదు, ఇలాంటి బాయ్కాట్ చేయాలని చెప్పి చాలా పోస్టులు వస్తున్నాయి. నిన్నటి నుంచి కొత్తగా ఏం పెడుతున్నారంటే వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన సినిమాకి ఇష్టం వచ్చినట్టు టికెట్ రేటు పెంచేసుకుంటున్నాడు. ఒక టికెట్ ఏ రూపాయలంట. ప్రజల సొమ్ముని రక్తంలాగా వీళ్ళు పీల్చేస్తున్నారు, ప్రజల్ని బాగా దోపిడీలు చేస్తున్నారు, ప్రజల దగ్గర డబ్బులు గుంజుకోవడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి విపరీతంగా మాట్లాడుతున్నారు. నాకు తెలియగలుగుతాను, ఎరా కుక్కలారా, పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒక్కటే, ఓజీ సినిమాకు ఒక్కటే టికెట్లు పెంచేసుకున్నారా? ఓజీ సినిమాకు మాత్రం పెంచుకున్నారా? గతంలో ఏ సినిమాకు పెంచుకోలేదురా? పుష్ప టూ సినిమాకి టికెట్ల రేటు పెంచుకున్నారు కదరా, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు మూడు వేల రూపాయలు కూడా పెంచుకున్నారు కదా. మరి అప్పుడు ఎందుకురా మీరు మాట్లాడలేదు? అప్పుడు ఎందుకురా మీరు క్వశ్చన్ చేయలేదు? అప్పుడు ఎందుకురా మీరు ట్వీట్లు చేయలేదు, పోస్టులు పెట్టలేదు? కుక్కల్లారా, మరి కుక్కలారా, అప్పుడు ఎందుకు పెట్టలేదు? దేవరా సినిమా వచ్చింది కదా, దేవరా సినిమా కూడా పెంచుకున్నారు కదా. అలాగే కల్కి సినిమా వచ్చింది కదా, కల్కి సినిమా కూడా పెంచుకున్నారు కదా. ప్రతి సినిమాకే టికెట్ల రేటు పెంచుకుంటూనే ఉంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు సినిమాకు మాత్రమే ఇక్కడ స్పెషల్గా పెంచలా, ప్రతి సినిమాకి పెంచుకుంటున్నారు. అదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారిది కూడా ఒక సినిమా వస్తుంది కాబట్టి దాన్ని కూడా యాజ్ it ఈస్గా పెంచుకున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే స్పెషల్గా పెంచలేదురా కుక్కల్లారా, అన్ని సినిమాలకి పెంచారు, అన్ని సినిమాలకు పెంచుకుంటూనే ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ఇక్కడ సపరేట్ పెంచేసుకుంటే మీరు మాట్లాడిన దాని మీద ఒక అర్థం ఉంటుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే పెంచుకోవాలా, అన్ని సినిమాలకు పెంచుకుంటున్నారు. ఆ రోజున మాట్లాడరా మీరు. పుష్ప టూ సినిమాకి పెంచుకున్నప్పుడు అప్పుడు కామెంట్ చేయరు, అప్పుడు మాట్లాడరు. దేవరా సినిమాకి మాట్లాడిన అప్పుడు మాట్లాడరు. మిగతా ఏ సినిమాలకు టికెట్లు రేటు పెంచుకున్నా దాని గురించి మాట్లాడరు. పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చిందంటే చాలు, పవన్ కళ్యాణ్ సినిమాకి టికెట్లు పెంచుకున్నారంటే చాలు, దాని మీద పడి ఏడుస్తుంటారు. కుక్కలారా ఏ రూపాయలు పెంచారు, ఏ రూపాయలు పెంచారు. అరే నీ దగ్గర డబ్బులుంటే వెళ్ళురా, నీ దగ్గర డబ్బులుంటే వెళ్ళు, డబ్బులు లేకపోతే వెళ్ళబాకు. నిన్ను ఎవడు ఆపాడు? నిన్నేమన్నా పవన్ కళ్యాణ్ గారు బలవంతం చేశాడా? మా సినిమాని ఖచ్చితంగా చూడాలి, వెయ్యి రూపాయలు పెట్టి కొనాలి అని ప్రజల మీద పెట్టి రుద్దే ప్రయత్నం ఏం చేశాడా? లేదు కదా. డబ్బులున్నోడు వెళ్తాడు, డబ్బుల్లో లేనివాడు రెండో రోజు వెళ్తాడు, లేదా మూడో రోజు వెళ్తాడు. నా దగ్గర ఇప్పుడు మూడు వేలు ఉన్నాయి, నేను ఒక ఇద్దరు తీసుకు వెళ్తాను, నా దగ్గర వెయ్యి రూపాయలు కూడా లేవు, నేను సినిమాకి వెళ్ళను, అది నా ఇష్టం. రే రెండో రెండో రోజు వెళ్తాను, లేదా మూడో రోజు వెళ్తాను, అది నా ఇష్టం. ఇక్కడ ఎవడు ఎవరిని బలవంతం చేయలే. వాళ్ళు ఒక బడ్జెట్ అనుకున్నారు, టికెట్లు రేటు పెంచుకున్నారు, డే డే వన్ పెంచుకున్నారు. మీకు ఇష్టం అంటే వెళ్ళండి, ఇష్టం లేదంటే చూడబాకండి. మీ దగ్గర డబ్బులుంటే వెళ్ళండి, డబ్బులు లేకపోతే వెళ్ళబాకండి. మిమ్మల్ని బలవంతం ఏం చేయలేదు కదా. సిగ్గు లేకుండా ఇలాంటి పోస్టర్లు, ఇలాంటి పనికి మాలిన మాటలు ఇప్పటికన్నా ఆపితే బాగుంటుంది. జై హింద్.